చందమామ కథ కుంకుమ భరిణ. పూర్వం కుంతల దేశాన్ని చిత్రద్రవుడు అనే రాజు పాలించేవాడు. ఆయనకి ఒకతే కుమార్తె. ఆమె పేరు తారామతి. తారామతి ఒకరోజు చంద్రవర్మ అనే భటుని వెంట పెట్టుకొని పురవీధుల గుండా దేవి ఆలయానికి బయలుదేరి వెళ్ళింది. తిరిగి వచ్చేటప్పుడు ఒకచోట ఆమెకి మనుషులు గుమిగూడి ఉండడం కనిపించింది. ఆ జనం అక్కడ ఎందుకు అలా గుమిగూడారో తెలుసుకొని రమ్మని ఆమె తన భటుణ్ణి పంపింది. అతడు తిరిగి వచ్చి, ఎవరో జ్యోతిష్కుడు అందరికీ భవిష్యత్తు చెప్తున్నాడు అన్నాడు. నన్ను ఎవరు వివాహం ఆడతారో అడిగి తెలుసుకొనిరా అన్నది తారామతి. దేవి, ఈ జ్యోతిష్కులు పొట్ట నింపుకోవడానికి ఏదో చెప్తారు, వాళ్ళ మాటలు ఎంతమాత్రమూ నమ్మదగినవి కావు అన్నాడు చంద్రవర్మ. ఏమిటి నీ అధిక ప్రసంగం? నేను నిన్ను ఆజ్ఞాపిస్తున్నాను, నా ఆజ్ఞ నిర్వర్తించటమే నీ విధి అన్నది తారామతి కోపంగా. చంద్రవర్మ జ్యోతిష్కుడి వద్దకు వెళ్ళి తిరిగి వచ్చి, నేను ముందే చెప్పలేదా, ఈ జ్యోతిష్కుడు చెప్పేది ఎంతమాత్రమూ నిజం కాదు అన్నాడు. అతగాడు చెప్పేది నిజమా అబద్ధమా నేను చూసుకుంటాను, అతడు ఏం చెప్పాడు అన్నది తారామతి. ఏం చెప్పమన్నారు, మీరు నన్నే పెళ్ళాడుతారట అన్నాడు చంద్రవర్మ. ఈ మాట విని తారామతి పట్టరాని కోపం వచ్చి తన చేతిలోని పూల సజ్జలో ఉన్న కుంకుమభరణ తీసి బలంగా చంద్రవర్మ ముఖానికేసి కొట్టి, హీనుడా, నువ్వా నన్ను పెళ్లాడేది? తక్షణం ఈ దేశం విడిచి వెళ్ళిపో అని ముందుకు సాగిపోయింది. చంద్రవర్మ నుదుట గాయమైంది. రక్తం కారుతున్నది. అతను తలబాగాతో రక్తం తుడుచుకొని కింద పడి ఉన్న కుంకుమభరణ తీసుకొని తిన్నగా దేశం విడిచి వెళ్ళిపోయాడు. కుంతల రాజ్యాన్ని విడిచిన చంద్రవర్మ అనేక రాజ్యాలు దాటి కొంతకాలానికి మాళవ రాజ్యం చేరాడు. అతను అక్కడికి చేరే సమయానికి మాళవ దేశపు రాజు చనిపోయి ఉన్నాడు. కొత్త రాజును ఏర్పాటు చేసుకోవాలంటే పట్టపు ఏనుగు తొండానికి పూలమాల ఇచ్చి దాన్ని ఏనుగు ఎవరి మెడలో వేస్తే వారిని రాజుగా అభిషేకించడం ఆ దేశపు ఆచారం. చంద్రవర్మ మాళవ రాజధాని చేరుకున్న నాడే ఏనుగు ఊరేగింపు జరుగుతున్నది. అందరితో పాటు చంద్రవర్మ కూడా ఊరేగింపు చూస్తున్నాడు. ఏనుగు అతను నిలబడి ఉన్న వైపుగా వచ్చి అతని మెడలోనే దండ వేసింది. పౌరులు అతన్ని తీసుకుపోయి రాజుగా అభిషేకించారు. చంద్రవర్మ తన పేరును చంద్రసేనుడిగా మార్చుకున్నాడు. రాజోచిత విద్యలన్నీ నేర్చుకున్నాడు. మంత్రులు అతన్ని పెళ్లి చేసుకోమన్నారు. అనేక దేశాల నుంచి రాజకుమార్తెల పటాలు వచ్చాయి. వాటిలో తారామతి పటం కూడా ఉన్నది. అతనికి గతం గుర్తుకు వచ్చి తారామతిని పెళ్లాడతానన్నాడు. తారామతి తండ్రి సంతోషంగా ఒప్పుకున్నాడు. చంద్రసేనుడికి తారామతికి వైభవంగా పెళ్లి జరిగింది. తారామతి తన భర్త ముఖం కేసి చూసి, ఈ మచ్చ ఏమిటి అని అడిగింది. చంద్రసేనుడు కుంకుమభరణ తీసి ఆమెకు చూపి, నా పట్టపురాణి దీనితో కొట్టిన దెబ్బ తాలూకు మచ్చ ఇది అన్నాడు. ఆశ్చర్యపోవడం ఆమె వంతైంది. కథ సమాప్తం.